హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Prasanna. Welcome to Prasanna vlogs అండి. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు ఒక మంచి ఇంట్రెస్టింగ్ అయిన వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటంటే ఇదిగోనండి ఈ డ్రాగన్ ప్లాంట్స్ అండి. ఇవి చూడండి, అసలు ఎంత చక్కగా చిగుర్లు వచ్చి చక్క పచ్చగా చెట్టు బాగా డెవలప్ అయిందండి. నేను లాస్ట్ ఇయర్ చెప్పాను కదా, నాకు సంవత్సరం 3 నెలలకే క్రాఫ్ట్ వచ్చేసింది. చిన్న స్టెమ్ అండి, 2-3 ఇంచుల స్టెమ్ నేను మీషో నుండి రప్పించుకున్నా ఆన్లైన్లో. మీకు ఆల్రెడీ చెప్పాను. ఇది మనం చాలా ఈజీగా పెంచుకునే ప్లాంట్ అండి. నేను చిన్న బకెట్లో వేసాను నేను. అదే అండి, 20 లీటర్స్ బకెట్ ఉంటుంది కదా, పెయింట్ బకెట్లో వేసాను. అసలు నాకు 1 ఇయర్కే ఏప్రిల్ లాస్ట్ వీక్ నుండి నవంబర్ లాస్ట్ వీక్ వరకు వచ్చాయండి ఫ్రూటింగ్. ఎన్ని వచ్చినాయి అనుకుంటున్నారు? 45 ఫ్రూట్స్ వచ్చినాయండి ఒక్క ప్లాంట్కి. ఓకేనా? ఇంకొక సర్ప్రైజింగ్ న్యూస్ ఏంటంటే, ఇది నాకు last year April last week వచ్చిందండి, మొగ్గ స్టార్ట్ అయింది. ఇప్పుడు అనుకోండి చూడండి, ఇదిగో చూసారా, ఒక చిన్న సర్ప్రైజ్ అండి. చూడండి ఇది ప్లాంట్ ఇప్పుడే నాకు మార్చి 21 అండి, ఈరోజే వచ్చేసింది. చూసారా, మార్చి 21కే వచ్చేసింది. అంటే మనకి చెట్టు కాస్త స్ట్రాంగ్గా బలంగా ఉంటే ఇంకా ఎర్లీగా వచ్చేస్తాయని అర్థమైంది. అందరూ మే నెలలో జూన్ నెలలో ఫ్రూటింగ్ వస్తుంది అంటారు. నాకు లాస్ట్ ఇయర్ వచ్చేసి ఏప్రిల్ లాస్ట్ వీక్లో వచ్చింది. ఈ ఇయర్ వచ్చేసి చూసారా మార్చి 21కే వచ్చేసిందండి. మనందరం చాలా ఈజీగా పండించుకునే డ్రాగన్ అండి. ఇదిగోండి, ఇది నేను ఇప్పుడు సడన్గా చూసారు, నేనే వండర్ అయిపోయాను అనమాట. ఓకేనా? అందరూ ఇలా పండించుకోవాలి. ఓకే అండి, చిన్న చిన్న టబ్స్లో కానీ చిన్న చిన్న కుండీల్లో పండించుకుంటే చాలా ఈజీగా మన క్రాఫ్ట్ తీసుకోవచ్చండి.